Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 79. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నేనే వాళ్ళు వచ్చేలోపు ఈ ఏర్పాట్లు పూర్తి కావేమో అని వాళ్ళని నిదానంగా తీసుకురమ్మని చెప్పాను డ్రైవర్కి అని చెప్తారు జానకి గారు. ఆ మాటలు విన్న బుజ్జి మరింత నీరసపడిపోతుంది. ఆమె మొహంలో నీరసం చూసిన జానకి గారు, కాస్త నీ నీరస మొహాన్ని పక్కన పెట్టి ఈ పూలని ఆ గుమ్మం పక్కన అంటించు, వాళ్ళు వస్తూనే ఉంటారు, వాళ్ళొచ్చేలోపు మనం ఇంటిని అందంగా సిద్ధం చెయ్యొద్దా అని చెప్తారు. ఆవిడ మాటలు విన్న బుజ్జికి అది కూడా నిజమే అనిపించి, ఇటువు అత్త నేను అంటించేస్తా అంటూ పువ్వులు టేపు తీసుకుని గుమ్మం దగ్గరికి వెళ్తుంది. ఒక పావు గంట గడిచిపోయాక వాళ్ళు ఎలా అయితే ఇంటిని రెడీ చెయ్యాలి అనుకున్నారో మొత్తం అలాగే అందంగా అలంకరిస్తారు. మొత్తం ఇంటిని ఒకసారి చూసిన బుజ్జి, అత్త ఇందాక నేను మీ ఇంట్లోకి అడుగు పెట్టక ముందే బయట నుండి చూసే ఇదేంటి కోటంత ఉంది అని ఆశ్చర్యపడిపోయాను. ఇప్పుడు మనం అలంకరించిన తరువాత ఈ ఇంటిని చూస్తుంటే ఇంకాస్త అందంగా అద్భుతంగా కనిపిస్తుంది నా కంటికి. ఎంత బాగుందో ఈ ఇంటిని, ఇంటి ముందు ఉన్న పువ్వుల తోటని మన ఊరి వాళ్ళు చూస్తే ముక్కున వేలేసుకోవడం ఖాయం. కొంతమందికి అయితే మన హారిక అక్క అదృష్టానికి కుళ్ళుతో కడుపుతో పాటు గుండెలు కూడా మండిపోతాయనుకో, అది వేరే విషయం అని గలగలా నవ్వేస్తుంది. <laughs> ఓ అల్లరి పిల్ల, వాళ్ళంతా ఏమనుకున్నా ఎంతలా కుళ్ళుతో కడుపు మండించుకున్నా మనకి ఏమీ కాదులేవే, ఆ దేవుడికి అన్నీ తెలుసు. ఎవరికి ఎప్పుడు ఏమివ్వాలో ఎంత ఇవ్వాలో. మనకి అన్నీ ఉన్నప్పుడు ఎగిరెగిరి పడకూడదు, ఏమీ లేనప్పుడు దిగులు పడకూడదు. ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని ఒకేలా చూడాలి అని చెప్తారు జానకి గారు. అచ్చం నీలాగా కదా అని నవ్వుతూ ఆవిడ భుజం చుట్టూ చెయ్యేసి చెప్తుంది బుజ్జి. <laughs> నీకు ఎలా అనిపిస్తే అలా అని ఆవిడ కూడా నవ్వేస్తూ బుజ్జిని దగ్గరికి తీసుకుంటూ, చిన్నప్పటికంటే కూడా నీకు ఇప్పుడు మాటలు ఎక్కువ అయ్యాయే అంటుంది. ఈ మాత్రం మాటలు లేకుంటే ఈ రోజుల్లో బతకడం కష్టమత్తోయ్. నాకు వచ్చినన్ని మాటలు మా హారిక అక్కకి రావు. పాపం మా అక్క చాలా అమాయకురాలు. అలాంటి అమాయకురాలు నోట్లో నాలుక లేని పిల్ల ఈ పట్నంలో మీ పట్నం వాళ్ళ మధ్యలో ఎలా బతుకుతుందో ఏంటో. ఊరిలోనే మా అక్క నోరు తెరిచి గట్టిగా ఒక మాట కూడా మాట్లాడలేదు. అక్కడంటే ఏదో నేను పక్కనే ఉంటాను కాబట్టి మా అక్కను జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాను. కానీ ఇక్కడ నేను మా అక్కకి తోడుగా ఉండలేనుగా. నేను లేకుండా మీ మధ్యలో మా అక్క ఎలా నెట్టుకొస్తుందో ఏమో అని డ్రమాటిక్గా అంటుంది బుజ్జి, రాని కన్నీటిని వేలుతో తుడుస్తున్నట్టుగా నటిస్తూ.
బుజ్జి అల్లరి చూసి రఘురాం గారు చిన్నగా నవ్వుకుంటూ, ఎంతైనా ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ కలే వేరబ్బా, మాకు ఇలాంటి ఆడపిల్ల ఒకరుంటే బాగుండేది, కానీ మాకు ఆ అదృష్టం లేకుండా పోయింది అని కాస్త బాధగా అనుకుని వెంటనే మాకు కూతురు లేకుంటే ఏమైంది, మా ఇంటికి వస్తున్న కోడలిని మా కన్న కూతురి కంటే ఎక్కువ ప్రేమగా చూసుకుంటాము అనుకుంటారు మనసులో. బుజ్జి మాటలకి యాక్టింగ్కి జానకి గారు తన తల మీద చిన్నగా మొట్టి, మేమేమి అంత గయ్యాలి వాళ్ళం కాదే మీ అక్కని రాచి రంపాన పెట్టడానికి, మీ అక్క ఎంత అమాయకురాలో నీకంటే ఎక్కువ నాకే తెలుసు, అది నీకు అక్క కాకముందే నాకు మేనకోడలు, ఆ విషయం కాస్త గుర్తుపెట్టుకో. నా మేనకోడలు గురించి నీకన్నా ఎక్కువ నాకే తెలుసు, దాని మీద నీకంటే ఎక్కువ ప్రేమ నాకే ఉంది, కాబట్టి తమరు కాస్త మీ నటనలు ఆపితే బాగుంటుంది అంటారు చిరుకోపంగా. జానకి గారు మొట్టికాయలు చోట రుద్దుకుంటూ బుంగమూతి పెట్టి ఆవిడ వైపు చూస్తుంటుంది బుజ్జి. ఆ మూతి చూసి మనసారా నవ్వుకుంటారు జానకి రఘురాం గారు. హారికాని తన భర్తతో అత్తగారింటికి పంపించిన తరువాత మండపం దగ్గరే కాసేపు కుర్చీల్లో కూలబడి దిగులు పడతారు సత్యం సరళగారు. పెళ్ళైపోయాక వెళ్ళిపోయిన బంధువులు పోకుండా వ్రతం కూడా చూసుకుని పోదాం అని ఉన్న బంధువుల్లో కొందరు వాళ్ళ బాధని చూసి, ఆడపిల్లలని కన్నా ప్రతి ఒక్కరికి ఉండే బాధరా ఇది, మనకి తప్పదు భరించాలి, అయినా మన అమ్మాయి కొత్త వాళ్ళింటికి ఏమీ కాదు కదా వెళ్ళింది, మన జానకి వాళ్ళింటికే కదా, మన జానకి రఘురాంల గురించి మనకి తెలియనిదా చెప్పండి, వాళ్ళు హారిక బంగారాన్ని ఎంతో చక్కగా చూసుకుంటారు, మీరు ఇంకేం బాధపడకండి అంటూ నాలుగు మాటలు చెప్పి ఓదారుస్తారు. ఎంత మేనత్త ఇంటికే పంపినా పుట్టినప్పటి నుండి బడిలోకి వెళ్ళిన కాసేపు తప్ప మిగిలిన సమయాల్లో ఒక్క గంట ఒక్క పూట కూడా తమకి దూరంగా ఎక్కడికి వెళ్ళని తమ బిడ్డ ఈరోజు తమని వదిలేసి శాశ్వతంగా అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఈ రోజు నుండి హారిక తమతో కలిసి ఉండదు అన్న ఆలోచనే వాళ్ళకి కష్టంగా అనిపించి మనసు భారంగా మారింది. గుండె బరువెక్కిపోయింది. కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. ఎన్నేళ్లు తాము అల్లారు ముద్దుగా గుండెల మీద పెట్టుకుని పెంచిన పెద్ద చేసినా సరే ఒక వయసు వచ్చాక ఆ ఆడపిల్ల ఆడపిల్లే కానీ ఈడపిల్ల కాదన్న వాస్తవం గుర్తొచ్చి బాధపడుతుంటారు. కాసేపు ఎంతమంది ఎన్ని రకాలుగా ఓదార్చినా ఆ బాధలోనే ఉండిపోతారు. అలా చాలా సమయం గడిచిపోయాక హారిక తమతో లేకుంటే ఏమి, తన అత్తగారింట్లో అన్ని సౌకర్యాల మధ్య అన్ని భోగాలు అనుభవిస్తూ సంతోషంగా ఉంటుంది కదా అన్న విషయాన్ని గుర్తించి తమని తాము సముదాయించుకుంటారు ఇద్దరు. అలా అనుకున్న తరువాత ఇద్దరి మనసులకి కొంచెం ఊరట లభిస్తుంది. దాంతో అక్కడ నుండి లేచి మిగిలిన పనుల్లో నిమగ్నమైపోతారు.
మండపం డెకరేషన్ వాళ్ళకి, వంట వాళ్ళకి, ఫోటోగ్రాఫర్స్కి, లైటింగ్ వాళ్ళకి ఇలా అందరికీ ఒక్కొక్కరిగా లైన్లో నిల్చోపెట్టి వాళ్ళకి ఇవ్వవలసిన మిగిలిన అమౌంట్ని ఇచ్చి అందరి లెక్కలు సెటిల్ చేస్తారు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి. ఆ పనులు కూడా పూర్తయ్యాక హైరర్స్ వాళ్ళు వచ్చి సోఫా సెట్స్, చైర్స్ అన్నీ తీసుకుని వెళ్తుండగా అవన్నీ దగ్గరుండి వ్యాన్లలో ఎక్కించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపుతారు. అంతలో సరళగారు భర్త వైపు చూస్తూ, ఏవండి, ఎందుకో నా గుండెల్లో కాస్త నొప్పిగా అనిపిస్తుంది అంటూ గుండె మీద చేత్తో రాసుకుంటూ అనీజీగా ఫీల్ అవుతూ చెప్తారు. ఆ మాట విన్న వెంటనే సత్యం గారు ఎంతో టెన్షన్ పడిపోతూ భార్య దగ్గరికి చేరుకుని, ఏమైంది సరళ, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఉన్నట్టుండి గుండెల్లో నొప్పిగా అనిపించడం ఏంటి, బాగా నొప్పిగా ఉందా, డాక్టర్ దగ్గరికి వెళ్దామా అని గాబరాగా అడిగారు. ఆయన ఎంతలా కంగారు పడుతున్నారో ఆయన మొహంలో స్పష్టంగా కనిపిస్తుంది. తనని ఎంతో చక్కగా అర్థం చేసుకుంటూ తన మంచి చెడు కష్టసుఖాల్లో తోడుగా నిలిచి తన కుటుంబాన్ని ఆమె కుటుంబంగా భావించి తనతో ఎంతో అన్యోన్యంగా కాపురం చేసిన భార్య అంటే అంత ప్రేమ సత్యం గారికి. అంత ప్రేమ ఉన్న భార్యకి చిన్న బాధ కలిగినా తట్టుకోవడం సాధ్యమా? లేదుగా. అందుకే ఆమె నొప్పి అనగానే ఆయనకి కంగారు వచ్చేసింది. భర్త మాటల్లో మొహంలో కంగారు తెలుస్తుండడంతో, అయ్యో మీరు మరీ ఇంత భయపడిపోకండి, గుండెలో నొప్పిగా ఉంది అంటే నిజంగా గుండె నొప్పి అని కాదు, మనసంతా అదోలా ఉంది, ఏంటో గుండెల్లో గుబులు గుబులుగా ఏదో తెలియని ఆందోళనగా ఉంది, అదే ఒక రకమైన నొప్పి. అది నొప్పా భయమా ఏంటో మీకెలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. ఏంటో చాలా బెంగగా అనిపిస్తుంది. మనకి బాగా కావాల్సిన వాళ్ళకి ఏదో అవుతున్నట్టు, వాళ్ళు అక్కడ చాలా బాధపడుతున్నట్టుగా, ఆ బాధ నా మనసుకి అర్థమవుతున్నట్టుగా ఉందండి. ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది అని బేలగా అడిగారు సరళగారు. ఎంతైనా కన్న తల్లి కదా, అక్కడ హారిక ప్రాణాల మీదకి రాగానే ఇక్కడ తల్లి పేగుకి ఆ నొప్పి తెలిసినట్టుంది. భార్య మాటలు విన్న తరువాత అది గుండె నొప్పి కాదన్న క్లారిటీ రావడంతో ఒక చిన్న రిలాక్స్తో కూడిన నిట్టూర్పు సత్యం గారిలో. వెంటనే భార్య భుజం చుట్టూ చెయ్యి వేసి, నువ్వు ప్రతిదానికి ఇలా ఎక్కువగా ఆలోచించి బాధపడకు సరళ, మన బంగారం మన ఇంటి నుండి వెళ్ళిపోయిందన్న బాధ వల్లే నీకు మనసంతా అలా అయిపోయింది. నీకే కాదు నాకు కూడా అలానే ఉందనుకో. కానీ మనం దాని గురించే ఆలోచిస్తూ ఇలానే కంగారు పడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? ఆడపిల్ల అన్న తరువాత ఇప్పుడు కాకపోయినా ఎప్పుడోకప్పుడు అత్తగారింటికి పంపించాల్సిందే కదా. మన బంగారం అక్కడ చాలా సంతోషంగా ఉంటుందని నీకు కూడా తెలుసుగా. ఇంక నువ్వు అమ్మాయి గురించి ఆలోచనలు పక్కన పెట్టి కాస్త ఏదైనా తిని పడుకో. ఇంకా సేపటికి మళ్ళీ మనం అక్క వాళ్ళింటికి వెళ్ళాలిగా అని వ్రతం గురించి గుర్తు చేస్తారు.
ఇక్కడ సరళ గారి సిచ్యువేషన్ ఎలా ఉంది, మరి అక్కడ హారిక సిచ్యువేషన్ ఎలా ఉందో, ఆ తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.